చేసి ప్రశాంతంగా తెలుసా సీను మీకు?
Satyam Goud, Tallada, Khammam district.
ఎక్కడి నుంచి వచ్చారు? First టైమా?
First time చూడటానికే వచ్చినాం.
ఓకే.
అంటే హైదరాబాద్ పని ఉంది, ఒక 50 కిలోమీటర్ దూరం నుంచి వచ్చినాం చూడటానికి.
అంతేనా?
గంటన్నర అయింది ఈ ఫుడ్ తిరిగాకల్లా.
ఆంటీని చూసినావా మరి?
ఆంటీని చూడటానికి వచ్చినా ఆమె దర్శనం కాలేదు, ఓన్లీ ఫుడ్ దర్శనం అయింది.
అంతేనా?
ఇది కూడా బ్లాక్లో రికమెండేషను.
ఓకే. ఓకే.
చాలా బాగుంది,
అంటే ఎలా అనిపిస్తుంది వీడియో చూసి ఇక్కడ వచ్చి చూసిన తర్వాత?
చాలా థ్రిల్లింగ్ ఉంది. చూసిన దానికంటే ఎక్కువ పడుతుంది ఆడ.
అంతేనా? అంటే ఇప్పుడు ఇది దొరకడమే.
ఆ ప్రసాదమేగా అంతేగా మరి.
అంతేనా?
మరి 300 కిలోమీటర్ డిస్టెన్స్ మాది, దొరకడం అంటే మరి ఎక్కువేగా.
ఇక అక్కడ ఊర్లో పోయినా ఆంటీ చూసి వచ్చినావా అని అంటారుగా.
చూస్తాగా మళ్ళీ పోయి ఇప్పుడు భోజనం చేసే మళ్ళీ చూస్తామని ఎనర్జీ కావాలిగా, ఎనర్జీ కోసం ఇది తింటున్నా.
అంతే అంతే. ఓకే.
తిన్నాక మళ్ళీ ఆమె చూస్తా.
ఏం పేరు?
నా పేరు సోను.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ నుంచి, కరీంనగర్ కాదు, కూకట్పల్లి.
అంటే ఆంటీ ఫస్ట్ టైమా ఇంతకుముందు వచ్చారా?
లేదు, మా బ్రదరు చూస్తా చూస్తాను అంటే తీసుకొని వచ్చినా అనమాట. ఫైనల్లీ రైస్ దొరికింది.
అంటే ఇంతకుముందు వచ్చారు, ఫస్ట్ టైమా?
లేదు, అంతకుముందు ఆంటీ ఫేమస్ కాకముందు మాకు తెలుసు.
ఓకే.
బట్ అలా చెప్పడం వల్ల వాడు చూస్తాను అంటే తీసుకొని వస్తాం అనమాట.
అంటే అంతకుముందు ఎలా ఉండే ఇక్కడ పబ్లిక్ ఫేమస్ అయిందో ఎలా ఉందా?
నార్మల్ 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 ఉండే. బట్ ఎప్పటి నుంచి అయితే ఈవిడ గారు ఇంకా అందరికీ తెలిసిందో అప్పటి నుంచి అందరు చూడడం కోసమైనా వస్తున్నారు.
చూడడం కోసం, టేస్ట్ చూడాలని చెప్పి.
ఎస్.
ఓకే.
నిజంగా అంత బాగుంటుందా ఏంటి ఇక్కడ? మీరు తిన్నారా ఎప్పుడైనా? లేదా?
నా పేరు వరప్రశాంత్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మా కేబిహెచ్పి నుంచి వచ్చామన్నా.
ఓకే.
చాలా రోజుల నుంచి మేము వద్దాం అనుకున్నాం ఇన్స్టా రీల్స్ చూసి చూసి.
ఓకే.
సో ఇప్పుడు ఇది రీసెంట్గా మేము తిరుపతి వెళ్ళాం. అక్కడ దర్శనం ఫ్రీగా అయింది, కానీ ఇక్కడ ఫుడ్ మాత్రం దానికంటే కష్టం ఉంది ఫైనల్లీ. కానీ ఫుడ్ టేస్ట్ మాత్రం బాగుంది. యా, క్రౌడ్
అంటే ఆంటీ ఇప్పుడు మామూలుగా ఇన్స్టాలోనే ఫేమస్ అయింది. ఇప్పుడు టీవీ షోలలో బిగ్ బాస్ కూడా వెళ్తా అంటుంది.
టీవీ షో రీసెంట్గా టీవీ షో కూడా వచ్చింది, బిగ్ బాస్ కూడా వచ్చారు.
అప్పుడు ఎలా ఉండొచ్చు?
ఇంకా బాగుంటుంది అన్న, వాళ్ళు కూడా ఫుడ్ టేస్ట్ చూస్తారు.
ఓకే.
యా,
బిగ్ బాస్లో ఈమె మంచిగా వండి పెడితే వాళ్ళు తినడానికి.
మంచిగా మేము లైక్స్ కూడా సపోర్ట్ కూడా చేస్తాము.
ఓకే.
యా.
నా పేరు నాగేష్, దిల్సుఖ్ నగర్.
ఎక్కడి నుంచి వచ్చారు? అంటే ఇంతకుముందు వచ్చి తినేవాళ్ళ ఇది?
ఇంతకుముందు రాలే, ఇట్లా ఫేమస్ అని చెప్పి టీవీలో చూసుకొని వచ్చిన.
ఓకే.
దుమ్ము దులుపుతున్నాం ఇక్కడ,
అంతేనా? ఎలా ఉంది టేస్ట్ మరి తింటున్నావు కదా?
బాగానే ఉంది.
అంటే ఈ జనాలను చూస్తే ఎలా అనిపిస్తుంది? పబ్లిక్లో వెళ్ళి తీసుకోవడం అంతా
ఇక తీసుకోవడం అంటే ఇక తీసుకున్నాం, ఇక కష్టపడి తీసుకున్నాం అంత మందిలో.
ఈ kumari aunty కోసం, టేస్ట్ కోసం.
kumari aunty టేస్ట్ బాగుంది, kumari aunty కూడా బాగానే ఉంది.
ప్రశాంత్ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కూకట్పల్లి.
ఓకే. అంటే ఆంటీ దగ్గర ఇంతకుముందు వచ్చారా, ఫస్ట్ టైం?
ఫస్ట్ టైం వచ్చాము.
అంటే ఎలా వీడియోలు చూసి వచ్చారా?
వీడియో ఇన్స్టాగ్రామ్.
ఎలా అనిపిస్తుంది వచ్చిన తర్వాత?
ఇప్పుడైతే ఫుల్ రష్ ఉంది, బాగుంది. ఆంటీని చూసాక ఇంకా హ్యాపీ, ఫుల్ హ్యాపీ.
అంటే
మస్తు ఫేమస్ అయింది.
పబ్లిక్లో వెళ్ళి తీసుకురావడం ఇష్టం కాబట్టి మీరు కష్టపడి తినాలి.
కష్టపడైనా తినాలి కదా ఇక. మరీ మరీ ఆమె కోసమే రావడం, ఆమె ఫుడ్ కోసం.
ఓకే.
అందరూ బాగున్నదని అన్నారు.